లెబనాన్లో ఇటీవలే సంభవించిన ఇజ్రాయెల్ దాడుల్లో హెజ్బొల్లా అధినేత హసన్ నస్రుల్లా హతం కావడానికి ప్రతీకారాన్ని తీర్చుకుంటుంది Iran. ఇజ్రాయెల్పై దండెత్తింది. శక్తివంతమైన బాలిస్టిక్ క్షిపణులను సంధించింది. రాజధాని టెల్ అవీవ్, జెరూసలేం సహా అనేక ప్రాంతాలపై ఈ దాడులు జరిగాయి. మొత్తం 181 మిసైళ్లను సంధించింది Iran. హెజ్బొల్లాను దాదాపుగా నామరూపాలు లేకుండా చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇజ్రాయెల్పై Iran ప్రతీకార దాడులకు దిగుతుందనే విషయం ఊహించిందే అయినప్పటికీ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంత భారీ ఎత్తున మిసైళ్లతో దాడికి దిగడం అనేది చర్చనీయాంశమైంది. ప్రపంచ దేశాలను ఉలిక్కిపడేలా చేసింది. హసన్ నస్రుల్లా హత్యకు ప్రతీకారంగా మొన్నటికి మొన్న ఇజ్రాయెల్పై లెబనాన్ యుద్ధానికి దిగిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. జెరూసలేం సహా తమ దేశ భూభాగంపై పలు చోట్ల సైరన్ మోతలు వినిపించినట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపింది. ఇప్పుడు తాజాగా Iran సైతం యుద్ధానికి దిగడం దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఈ దాడులకు Iran ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 2 అని పేరు పెట్టింది. Iran క్షిపణి దాడుల్లో ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొసాద్ ప్రధాన కార్యాలయం తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. అలాగే కీలకమైన F-35 fighter jets air base సైతం ధ్వంసమైనట్లు ప్రకటించింది. ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్కు దక్షిణ దిశగా ఉన్న టెల్ నాఫ్లో ఉంటుంది మొసాద్ ప్రధాన కార్యాలయం. అలాగే బీర్షెవా సిటీ సమీపంలో ఉండే నెవాటిమ్ ఎయిర్ బేస్ సైతం తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలిపింది. F-35 fighter jets కు అదే ప్రధాన కేంద్రం. తాజా దాడుల్లో ఈ ఎయిర్ బేస్ ధ్వంసమైనట్లు Iran army chief of general staff Mohammad Bagheri తెలిపారు. దీనితో పాటు నెటరిమ్ మిలిటరీ ఫెసిలిటీని ధ్వంసం చేసినట్లు చెప్పారు. జూలై 31వ తేదీన తమ దేశంలో హమాస్ అధినేత Ismail Haniyeh, Islamic Revolutionary Guards Corps commander Abbas Nilforoushan దారుణ హత్యకు నిరసనగానే ఈ దాడులు చేపట్టినట్లు బఘేరి స్పష్టం చేశారు. మున్ముందు ఈ దాడులు మరింత తీవ్రతరం చేస్తామని తేల్చి చెప్పారు.